హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో పప్పులేమి వాడకుండానే వట్టి పాలకూర వండుకుందాము. ఈ పాలకూర మస్తు మంచిగా ఉంటుంది, అన్నంలకైనా చపాతీలకైనా సూపర్గా ఉంటుంది. ఇక ఈ కూర వండడానికి పెద్ద పనేం లేదు, మస్తు తొందరగా అల్కగా వండుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా వట్టి పాలకూరనే వండుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ పాలకూర వండడానికి నేను ఇక్కడ ఒక అరకిలో పాలకూరను తీసుకొని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక చెంచాడు పుట్నాలు, రెండు చెంచాల వేంపుకున్న పల్లీలు వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ పాలకూర కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఊకే కలుపుకుంటా నూనెలో వేంపుకోవాలి. ఇక పాలకూర కొంచెం దగ్గరికి వచ్చినాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద కొద్దిసేపు నూనెలో వేగనీయాలి. ఇక నూనెలో వేగినాక ఈ పాలకూరను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో ఒక పావెన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక నాలుగైదు వెల్లిపాయలను చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అట్లనే ఒక పచ్చిమిరపకాయను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు జీలకర్ర, సగం చెంచాడు ఆవాలు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయ ముక్కలు, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకును కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఇక ఇవన్నీ మంచిగా వేగినాక ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని ఈ టమాటాలు కూడా నూనెలో ఉడికి కొంచెం దగ్గరికి వచ్చేదాకా అట్లనే నూనెలో ఉడకనియ్యాలి. ఇక టమాటాలు కూడా ఉడికి కొంచెం దగ్గరికి వచ్చినాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న పల్లీలు పుట్నాల పొడి వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు పసుపు, ఒక చెంచాడు ధనియాల పొడి, అట్లనే మనం వేంపుకున్న పాలకూరను కూడా వేసుకొని మామూలు మంట మీద ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోవాలి.
ఇక palakura మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు కొన్ని ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, తక్కువ పోసుకోవద్దు. ఇక palakura మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక మూత పెట్టినాం కదా, ఐదు నిమిషాల దాకా ఏం పని లేదు అనుకోకుర్రి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, లేకుంటే కూర అడుగు మాడిపోతుంది. ఇక ఐదు నిమిషాలు అయినాక మూత తీస్తే మనకు పైన కొంచెం నూనె సమర పేరుకుంటుంది. ఇక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక రెండు మూడు నిమిషాలు అయినాక నూనె సమరు పైకి తేలి దీనిలో ఉన్న నీళ్లు కొంచెం ఇంకిపోయి కూర కొంచెం దగ్గరికి వచ్చినాక మూత తీసి మళ్ళొకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒకసారి చూసుకోవాలి కూర నీళ్ళు నీళ్ళు ఏమైనా వస్తుందా అని. ఒకవేళ నీళ్ళు నీళ్ళు వస్తే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు తక్కువ మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక కూర నీళ్ళు నీళ్ళు ఏం రాకుండా మంచి టేస్టీగా ఉంటే స్టవ్ బంద్ చేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన palakura తయారైపోయింది. పప్పులేం లేకుండానే palakura ఎంత మంచిగా ఉందో చూసిర్రు కదా. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి. ఇది అన్నంలకైనా చపాతీలకైనా మంచి టేస్టీగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.